ఒకప్పుడు దావీదు అరణ్యములో గొర్రెలు కాసుకుంటా ఉన్నాడు. గొర్రెలు కాసుకున్నటువంటి దావీదు అరణ్యంలో ఉన్నప్పుడు దేవుని ఎలా స్తుతించాడో తెలుసా? అన్నీ ఉన్నవాడు లాగా స్తుతించాడు. స్తోత్రం. ఎందుకంటే దేవుని గొప్పతనాన్ని తెలుసుకున్నాడు. దేవుని శక్తిని, దేవుని గొప్పతనాన్ని, దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఆ మహిమను దావీదు ఎరిగాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. అందుకే కొండకెళ్ళి చూసి పాడుకున్నాడు, ఎక్కలేని ఎత్తైన కొండ. మాటలో చెప్పుకుందాం, ప్రభువా ఈ కొండ మీదకి ఎక్కాలని ఉంది ప్రభువా, కానీ నా శక్తి చాలదు. Praise the lord. నీవు నాకు తోడై ఉంటే ఖచ్చితంగా కొండ మీదకి నేను ఎక్కి తీరతాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు దేవుడు దావీదుతో మాట్లాడాడు, దావీదు నిన్ను ఎక్కించడానికి నేను సిద్ధంగానే ఉన్నాను, కానీ నువ్వు ఎక్కగలవా? Praise the lord. దావీదు నిన్ను ఎక్కించడానికి నేను సిద్ధంగా ఉన్నాను, కానీ నువ్వు ఎక్కగలవా? అదే మహాభాగ్యం ప్రభువా, ఎక్కుతాను. అగో ఈ కొండ మీదకి నువ్వు ఎక్కాలంటే నీకు సారీగా ఉండే రోడ్డు లేదు నాన్న. స్తోత్రం చెప్పండి గట్టిగా. నీకు మెట్లు లేవు, అసలు దారి ఆగపడదు. కానీ దారి చేసుకుంటూ ముళ్ళ కంచెల దెబ్బలు తింటూ, స్తోత్రం చెప్పండి గట్టిగా, నువ్వు ఎక్కవలసి ఉంది కొండ మీదకి. ఎక్కుతా ప్రభువా, హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఎక్కుతాను ప్రభువా, నాకు ఆ కృప నీవు. నాకు కంపములు తగిలిన వెంటనే వెనక్కి తిరిగి చూడకుండా నేను ముందుకు వెళ్ళే శక్తిని నాకు దయచేయి. Praise the Lord.